Hello all, welcome back to K J C kitchen. Today recipe chicken liver fry. వీటి కోసం నేను ఒక వన్ కేజీ లివర్లు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఫ్రై చేసేటప్పుడు ప్రతి పీస్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. కాబట్టి ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. నేను ఫ్రై కోసం ఒక సిక్స్ ఆనియన్ తీసుకున్నాను, ట్వెల్వ్ పచ్చిమిర్చి, ఒక కొత్తిమీర కట్ట తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటున్నాను. నేను ఎలా అయితే చెప్తానో మీరు కూడా అలా ఫాలో అయితే పర్ఫెక్ట్గా ఫ్రై ఉంటుందండి. ఎవరైనా ఫస్ట్ టైం తింటే కూడా వాళ్ళ ఫేవరెట్ అవుతుంది. నిజంగా అంత బాగా వస్తుంది. మీరు కూడా నేను చెప్పిన విధంగానే ట్రై చేయండి. నేను వన్ కేజీ లివర్ ఫ్రై కోసం ఈ క్వాంటిటీ అంతా చెప్తున్నాను. ఈ మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా అదే వేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. తర్వాత పచ్చిమిర్చి ఇలాగ ఆనియన్ మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలాగా చిన్న చిన్నగా స్లైసెస్ కట్ చేసుకోవాలి. మరీ చాప్ చేయాల్సిన అవసరం లేదు, ఒక టూ పీసెస్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ లివర్ ఫ్రై అనేది ఎవరికైనా కంటి సమస్య ఉన్నా కూడా మంచి యూజ్ అవుతుందండి. ఇంకా మనకి హార్ట్ ప్రాబ్లము అలా ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఈ మధ్య హార్ట్ ప్రాబ్లం రాకుండా కూడా చేస్తుంది. తర్వాత నేను ఈ లివర్ ఫ్రైలో ఏమేమి వేస్తున్నానో అన్నీ ఒకసారి రాగా ఇలా చూపిస్తున్నాను. గరం మసాలా, కారం, పసుపు, మనకి ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా అది, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్టు, రా మసాలాలు ఏమేమి వేస్తున్నామో అన్నీ పక్కకి ఇలా పెట్టి చూపిస్తున్నాను. తర్వాత మ్యాగ్నెట్ కోసం ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. మనకి నాన్ వెజ్ ఐటెంలో కారం ఎక్కువగానే యూజ్ పడుతుంది, ఎందుకంటే ఆ నాన్ వెజ్ ఐటెంకి కౌసు వాసన అలా వస్తుంది కాబట్టి. తర్వాత నేను ఇలాగ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. గరం మసాలా ఒక one and half tablespoon వేసుకుంటున్నాను. మనం ఇక్కడ వేసుకుంటాం, తర్వాత ఫ్రై చేసుకున్నప్పుడు కూడా కొంచెం చూసుకొని వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇలా గరం మసాలా వేసుకుంటున్నాను. మనము వీటిలలో మంచిగా మ్యాగ్నేట్ చేసుకుంటే ఆ పీసెస్కి అనేది మంచిగా పడుతుందండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది కొంచెం ఇప్పుడు వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం మ్యాగ్నేట్ చేసినప్పుడు ఈ ఆనియన్ కూడా మంచిగా మ్యాగ్నేట్ అయ్యి మనం ఫ్రై చేసేటప్పుడు జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఫోర్ మాత్రమే వేసుకున్నాను, తర్వాత మనం ఫ్రై చేసినప్పుడు వేసుకుంటాం కాబట్టి. ఇలా హాఫ్ లెమన్ పిండుకున్నాను. పిండుకొని మనం ఆ ఆనియన్ పచ్చిమిర్చి అది ఉంది కదా, దాన్ని ఫస్ట్ మనం మంచిగా గట్టి కలుపుకోవాలి. మనం పీసెస్ కాదు, ఓన్లీ పైన ఆనియన్ కలుపుకొని తర్వాత ఆ ప్లీ పీసెస్ అనే అన్నిటికీ అప్లై చేయాలన్నమాట. ఇలా అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే అంత బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా వస్తుంది. కలుపుకున్న తర్వాత ఇందులో నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి.
ఇది మంచిగా కలుపుకోవాలి. ఈ ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ ఈ పీసెస్కి బాగా పట్టాలి కాబట్టి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నార్మల్గా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనకి టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యాగ్నేట్ చేసుకున్న అంత బాగా పీసెస్కి పడుతుంది. టెన్ మినిట్స్ చేసుకున్నా కూడా మంచిగా పర్ఫెక్ట్గా పడుతుంది. తర్వాత నేను కడాయిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది మనకి ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఫ్రైకి మనకి ఎక్కువగా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము రా మసాలాలు ఉన్నాయి కదా, అవి వేసుకున్నాను. అందులో ఏమేమి తీసుకుంటున్నానంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాజీరా, ఒక ఎనిమిది లవంగం, ఒక రెండే ఇలాచి, ఒక దాల్చిన చెక్క మూడు నాలుగు ముక్కలు వేసుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా క్యాన్సరు అది రాకుండా కూడా చేస్తుందండి ఈ లివర్ ఫ్రై అనేది. మనకి జీవ జీర్ణ వ్యవస్థ అనేది ఎక్కువగా మెరుగుపరుస్తుంది. వీటిలో బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి. మనం మంత్లీ వన్ టైం తీసుకున్నా కూడా చాలా యూజ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా తీసుకోండి. తర్వాత నేను అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను, ఎందుకంటే మనం ముందు వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మంచిగా కలుపుకోవాలి మనము. తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇవన్నీ వేసుకున్నప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకొని కలుపుకుంటే మంచిది, ఎందుకంటే తొందరగా అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న లివర్ ఉన్నది కదా, అది కూడా వేసుకొని లివర్ వేసిన వెంటనే కలపొద్దండి, ఎందుకంటే మనకి విడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. లివర్ వేసిన ఒక ఫైవ్ మినిట్స్ పెద్ద మంట పెట్టి అలా ఉంచండి. అది బాగా కుక్ అయ్యి కొంచెం లివర్ అనేది కింద అడుగు పట్టేలా అలా ఉన్నప్పుడు మెల్లగా తీసి ఫ్రై చేయండి, కలుపుకోండి ఇలాగ. ఎందుకంటే ఆ కింద అనేది బాగా ఫ్రై అవుతుందన్నమాట. మనం క్రిస్పీగా రావాలంటే ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పెద్ద మంట మీద ఉంచేయండి, ఏం మాడిపోదు. మంచిగా కింద అనేది కొంచెం ఇలాగ క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. ఇలా ఒక మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలాగ కొంచెం కుక్ చేసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే తొందరగా అడుగు పడుతుంది కాబట్టి. ఒక ఫైవ్ మినిట్స్ చిన్న మంటలో, ఒక ఫైవ్ మినిట్స్ పెద్ద మంటలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చాలా పర్ఫెక్ట్గా, చాలా జ్యూసీగా అండ్ క్రిస్పీగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చింది అనేది. తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటున్నాను. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి, ఎందుకంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. నా వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. Thank you so much for watching my video.